వాక్యం అంతా దేవుని యొక్క దైవావేశం వలన కలిగిన లేఖనాలు. ఆమె పలుకులు పదాలు బయటికి వినపడకపోయినా ఆమె ఆమె మొర్ర, ఆమె యొక్క వేదన, ఆమె యొక్క దుఃఖము కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థన ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మనతో కలిసి ప్రార్థన చేసే పరిశుద్ధాత్మ దేవుడు వింటూ ఉన్నాడు కనుక ఆయన ఇక్కడ రాపిచ్చాడు, మనకు అర్థం కావాలని. ప్రియని బిడ్డలారా, ప్రార్థన అంటే మనసుతో చేయండి, తప్పేమి లేదు, మనసుతో కూడా చేయండి. కానీ ఆత్మతో చేసే ప్రార్థనకి అది ఇక ఇది ఎట్లా ఉంటుందంటే, దేవుని యొక్క సన్నిధిలో దాన్ని అనుభవించిన వాడు, పరిశుద్ధాత్మ సహాయముతో ప్రార్థన అనుభవం ఉన్నవాడు ఇక దాన్ని వర్ణించ.